Hi viewers, Vineet Goyal, Debashish, Kaustav and Abhishek Gupta, Abhijit Gupta. ఎవరు ఈ నలుగురు? Vineet Goyal Calcutta police commissioner. ఈ అభిజిత్ గుప్తా, అభిషేక్ గుప్తా అన్నా కదా, అతను వచ్చేసేమో ఈ ఉత్తర కలకత్తా సంబంధించి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్, ఇద్దరు పోలీసులే. తర్వాత ఈ కౌస్తవ్, ఇతను వచ్చేసి కౌస్తవ్ నాయక్, ఇతను వచ్చేసి Kaustav Nayak director department of medical education, okay, director medical education. Next director health services ఎవరు? ఈ దేబాశిష్. నలుగురిని తీసి అవతల పడేశారు. ముందులో ఈ కలకత్తా కమిషనర్ ఉన్నారు చూసారు, వినీత్ గోయల్, అతని ఏకంగా రాజీనామా. మిగతా ముగ్గురిని వచ్చేసి ఐదర్ సస్పెన్షన్ కావచ్చు, లేదంటే డిపార్ట్మెంట్ చేంజ్ చేయడం కావచ్చు, కొన్నాళ్ళు పక్కన పెడతాం కావచ్చు. ఏం జరిగింది ఏంటి? నిన్న Mamata Banerjee తో డాక్టర్లు చర్చలు జరిపారు. దానికి సంబంధించి మొత్తం డేటా తీసుకుంటూ ఉన్నా. ఈలోపు సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ ఉంది. ఆ సుప్రీంకోర్టులో విచారణ అన్నప్పుడు కీలకంగా ఒకటి కావాలి, ఏంటది? పంచనామా రిపోర్ట్. అందులో ఏముంటుంది? పోలీసులు సంఘటన స్థలానికి వెళ్ళినప్పుడు ఆమె బాడీని పోస్ట్ మార్టం కోసం తీసుకొచ్చే ముందు సంఘటన స్థలంలో ఏమేమి దొరికాయి, ఆ ఒంటి మీద డ్రెస్ ఎటువంటి పొజిషన్లో ఉంది, ఏమేమి ఉన్నాయి, అండ్ ఆమె బిలాంగింగ్స్ ఇంకేమేమి పట్టుకొచ్చారు, ఆమె తెచ్చినప్పుడు వచ్చిన పోలీసు ఎవరు, అండ్ ఆమె తాలూకాలు ఎవరు సంతకాలు చేస్తున్నట్టు, ఇలా కీలకమైన రిపోర్ట్ ఏదైతే ఉంటుందో పేపర్, పంచనామా రిపోర్ట్ అంటారు, అది మిస్ అయింది. ఎక్కడ? The great Kapil Sibal Mamata Banerjee government తరఫున వాదిస్తున్నాడు కదా, ఉందండి, ఉంది ఉంది, తెస్తాం తెస్తాం తీసుకురండి. కమింగ్ టు సిబిఐ, ఏమయ్యా ఏమైంది మీది ఏంటి? సార్ సాక్ష్యాలు ఆల్మోస్ట్ మొత్తం తారుమారు చేశారు, ట్యాంపర్ చేసి పడేశారు, ఏమి దొరకటం లేదు, మరి ఏం చేస్తారు? ఇంకా మా విషయం ఏం చేస్తాం? సరే ఆ రిపోర్ట్ ఏదైతుందో సెప్టెంబర్ పదిహేను సబ్మిట్ చేయండి అన్నారు. సుప్రీంకోర్టు అది వచ్చిద్దామని చెప్పి ఇప్పుడు దాకా ఇంకా రాలేదు. ఈ తర్వాత ఈ వీడియో ఇచ్చాక వస్తే ఖచ్చితంగా ఇస్తాం. ఇక నెంబర్ వన్ వన్ అని చెప్తాను. కలకత్తా కమిషన్ ఎందుకు సస్పెండ్ రాజీనామా చేయమని చెప్పారు తెలుసా? ఏం పర్వాలేదు వాడు అనేస్తున్నా, ఓకేనా? ఎందుకంటే ఆ యదవ చేసిన పని ఎంత దరిద్రం చూడండి. ఇక్కడ ఆల్రెడీ సందీప్ ఘోష్ అనే దరిద్రుడు ఆ సెమినార్ హాల్ ఎక్కడైతే ఆమెను చంపేస్తున్నారో అక్కడున్న సాక్షులను చాలా తారుమారు చేశాడు. అది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలోనే. ఆ తర్వాత ఇంకేం బ్యాలెన్స్ మిగిలి ఉన్నారంటే టీఎంసీలు వెళ్ళి మొత్తం ధ్వంసం చేశారు, గుంపు గుంపు వెళ్ళిపోయి అక్కడ డాక్టర్ల మీద పడ్డారు, నానా రకాలుగా చేశారు. ఆ దానికి పూర్తిగా సహకారం అందించినాడు, చూస్తా ఎలా పెట్టినాడు ఎవడంటే ఈ కలకత్తా కమిషన్ వినీత్ గోయల్. అందుకే ముందు వాడు రాజీనామా చేసి అవతల పడారండి అన్నారు. ఇక డైర డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్. వీళ్ళంతా చదువుకునే పిల్లలే కదా, ఎంబీబీఎస్లు, ఎండీలు, డిఎంలు. వీళ్ళు పడుతున్న బాధ అన్నీ ఇన్నీగా ఎన్నోసార్లు నివేదికలు పంపించి రెండుసార్లు కంప్లైంట్స్ అసలు వాడు పట్టించుకోవట్లే. ముందు వాడిని తీసి పక్కన పడాడు. నెక్స్ట్ కౌస్తవ్ నాయక్ అయిపోయింది కదా. నెక్స్ట్ దేబాశిష్, ఇతను వచ్చేసి ఎవరు? Director medical health services. So ఇతనికి సంబంధించి ఏంటి, వీళ్ళ డిపార్ట్మెంట్ సంబంధించి గవర్నమెంట్ ఆఫీసర్ అన్నప్పుడు అతనే కదా. సౌకర్యాలు లేమి, అయ్యో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, సౌకర్యాలు లేవు, అండ్ మాకు స్టాఫ్ లేరు, అండ్ నైట్ టైం వచ్చేసి మాకు రక్షణ లేదు, అండ్ మోర్ ఓవర్ వర్క్ అని చెప్పి మమ్మల్ని ప్రెజర్ పెడుతున్నారు. అతను ఎన్నోసార్లు చెప్తే వాడు పట్టించుకోవాలి. అండ్ వాడు ఆ ముందున్న ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డైరెక్టర్ ఇద్దరు కూడా వరస్ట్గాలన్నమాట. తీసి ముందు అవతల పడేయండి వాళ్ళని అన్నారు. అయిపోయిందా? ఇక ఇది తా తాలా పోలీస్ స్టేషన్ పరిధి. ఇదంతా కూడా కలకత్తా నార్త్ డివిజన్ కింద వచ్చింది అన్నట్టు, నార్త్ జోన్. సో డి ఎవరైతే డిప్యూటీ కమిషనర్ ఉన్నారో అభిజిత్ గుప్తా, అభిషేక్ గుప్తా అన్నా కదా, అతను అతను కూడా చాలా నిర్లక్ష్యం వ్యవహరించున్నాడు. ఆల్రెడీ పోలీస్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, మెండల మండల ఎవరు ఉన్నారు ఒకళ్ళు, అతను ఆల్రెడీ అదుపులో తప్పు మాట్లాడతలేదమ్మా నేను, ఓకే, ఆ వర్డ్ అలా ఉందన్నమాట. అభిజిత్ అభిజిత్ మెండల అని సమ్ పర్సన్, అతను ఎవరు? ఆ తాలా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్. వాడిని ఆల్రెడీ సిబిఐ అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళ వెనక ఉంది ఎవరు అంటే ఆ డిప్యూటీ కమిషనర్ చెప్తే వెళ్తా ఉంది కేసు స్టార్టింగ్ నుంచి ఇన్వెస్టిగేషన్ పర్పస్ కానీ రిమైనింగ్ అంతా కూడా అతను ప్రాపర్ వేలో లేడు, దాంతో అతను తీసేశారు. సో నలుగురిది అయిపోయింది. ఇక ఇప్పుడు వీళ్ళు ఆన్ కాల్ రూమ్స్ ఏవైతున్నాయో అక్కడ ఖచ్చితంగా ప్యానిక్ బటన్ మాకు పెట్టాలి అన్నారు డాక్టర్లు. ఓకే అని చెప్పారు. మాకు స్టాఫ్ సరిపడా ఉండాలి, సో సెక్యూరిటీ పెంచన్నారు, ఓకే అన్నారు. తర్వాత ఫండ్స్ ఏవో ఉంటాయట వీళ్ళకి సంబంధించి, అవి కూడా పెంచాలని ఏదో చెప్పినాను, ఓకే అని చెప్పేసి అన్నారు. ఈలోపు నిందా చెక్ చేస్తా, వంద కోట్లు దాదాపు పేషెంట్కి ఏదో పేరండి, అంటే పేషెంట్ సంక్షేమానికి సంబంధించి అన్నట్టు ఏదో పేరు, అలా వంద కోట్లు ఏమో కేటాయిస్తామని చెప్పేసి అన్నారు. ఓకే, అండ్ నిరసన తెలియసిన డాక్టర్లు ఎవరైతే ఉన్నారో, స్టూడెంట్లు ఎవరైతే అందరి మీద కూడా ఒక కేసు కూడా లేకుండా చేస్తాం అన్నారు. ఓకే, ఇంకెలాంటి డ్యూటీలకు అన్నారు. బట్ అయినా కానీ ఇంకా కొంత డ్యూటీలకు రాలే. ఎందుకు? ఇప్పుడు వాళ్ళ నలుగురిని పక్కన పెట్టేశారు, ఓకే, బట్ మాకు ఇస్తానన్న రిమైనింగ్ హామీలు అవి పెద్ద కష్టం కాదు, మహా అయితే వన్ డే టూ డేస్ అంతే. అవి కూడా ఫుల్ఫిల్ అయ్యాక అప్పుడు స్టాఫ్ను పెంచాక, సెక్యూరిటీ పెంచాక, ప్యానిక్ బటన్స్ ఏర్పాటు చేశాక అప్పుడు మేము జాయిన్ అవుతాం డ్యూటీలు అని చెప్పి సార్లు అన్నారు. ఇక నిన్న పర్టికులర్ ఒక వీడియో ఇవ్వాలి, ఆ వీడియో ఇచ్చినట్టు చాలా బాగుండేది నిన్నే, బట్ ఇందులో మిక్స్ చేసి చెప్తున్నా.
ఈ డాక్టర్ల నిరసన వల్ల ఇరవై మూడు మంది, ఇరవై ఆరు మంది, ఇరవై తొమ్మిది మంది చనిపోయారు అంటున్నారు చూశారు. అందులో ఒక్కొక్కరికి రెండు లక్షలు ఇస్తున్నామని చెప్పేస్తుంది Mamata Banerjee గవర్నమెంట్. అలా ఒక పిల్లోడు చనిపోతే వాళ్ళ పేరెంట్స్ రెండు లక్షలు ఇవ్వకపోతే ఎవరికి కావాలి ఈ డబ్బు, మాకు అవసరం లేదు, ఆ చనిపోయిన డాక్టర్ ఉంది కదరా ఆ బిడ్డకు న్యాయం చేయండి అని చెప్పేసి అన్నారు. శభాష్ కదా. ఈరోజు ఇప్పుడు వీళ్ళు కూడా అదే అంటున్నారు. Already C B I case take up చేసింది, అయినా సరే సందీప్ ఘోష్ గారికి సంబంధించి ఇంకా ప్రభుత్వం సహకారం ఉందని మాకు తెలుస్తుంది. ఖచ్చితంగా న్యాయం జరగాలన్నప్పుడు ప్రాపర్ వేలో ఇన్వెస్టిగేషన్ జరగాల, ఎక్కడ కూడా ప్రభుత్వం నుంచి వాళ్ళ సహకారం అందకూడదు అన్నట్టు చెప్పుకొచ్చారు. ఏమనిద్దండి, నేను కానీ పిచ్చోడు కాక తినడానికి వెళ్తాను కదా, అన్నీ ఫ్రెష్ అయినా అంటాను, ఫ్రెష్ అయినా అంటాడు. సో అలా ఉంటుంది అనమాట. వీళ్ళు కూడా అమ్ముకునే వాళ్ళు ఆబ్వియస్ ఐటమ్ ఫ్రెష్ అనే చెప్తారు. అలా సందీప్ ఘోష్కి సంబంధించి మేమెందుకు సహకారం అందిస్తాం, వాడికి శిక్ష పడేలా మేము చేస్తామని చెప్పేసి Mamata Banerjee గవర్నమెంట్ అంటది. అలాగే ఇప్పుడు చెప్పారు. వీళ్ళకి అక్కడే ఎక్కడో చిన్న హోప్ అనమాట, సరే ఇప్పుడైనా మారిందిలే అని చెప్పేసి అనుకున్నారు. ఇక ఈడు సందీప్ ఘోష్ ఏం చేశాడు తెలుసా, వాడికి పాలిగ్రాఫ్ టెస్టులు పెట్టారు కదా, లై డిటెక్టర్ టెస్టులు పెట్టారు కదా, అన్ని అబద్ధాలు చెప్పాడు ఎలా, ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వాలి. సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్ ఉంది కదా ఢిల్లీ, వాళ్ళు మొత్తం అనలైజ్ చేసుకుంటే ఈ ఒక అబద్ధం, ఒక నిజం కూడా అన్ని అబద్ధాలు చెప్పాడు అదవని చెప్తే వెళ్ళింది. దాంతో ఇంకా వాడు కూడా మనకి నార్కో అనాలిసిస్ పెట్టాలి. ఆడు సంజయ్ రాయ్ వాడే ఒప్పుకోవాలా యాదవ, ఈ సందీప్ ఘోష్ ఇంకేం ఒప్పుకుంటాడండి? ఇక పంచనామా రిపోర్ట్ అన్నది అందితే సుప్రీంకోర్టుకు అప్పుడు వారు వాళ్ళు ఏమో చెప్తారో చూద్దాం. ఇక ఆ రోజు మార్నింగ్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ఆమె చనిపోయిందన్న వేళ గుర్తిస్తే, ఆ తర్వాత వీడికి కాల్ వచ్చేసి వెళ్ళింది, బట్ వీడు స్నానం చేస్తున్నాడు. ఆ తర్వాత వీడు నైన్ ఫిఫ్టీ ఎయిట్కి రిటర్న్ కాల్ చేశాడు కదా. అప్పటి నుంచి ఆ పోలీస్ ఎవరైతే తాలా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ అతను టచ్లో ఉండి, లాయర్తో టచ్లో ఉండి సాక్ష్యాలు ఎలా తారుమారు చేయాలి, ఏవేవి తారుమారు చేయాలి ఏంటి మొత్తం చూసింది కూడా ఎవరు అంటే ఆ పోలీసు వీడు. ఒక ముక్క చెప్పి నేను క్లోజ్ చేస్తాను. మీకు బాగా గుర్తుంటే మన నానిదో సినిమా ఉంటుంది, బుడ్డపిల్ల, ఆ సినిమా కూడా భలే ఉండేది. అందులో మురళీ శర్మ మురళీ శర్మ మురళీకృష్ణ మురళీ శర్మ అతను ఒక మాఫియా డాన్. అతను ఇండియాకు వస్తాడు. అతను ఎలా ఉంటాడు ఏంటనే విషయం తెలియదు. Then అనుకోకుండా ఒక చిన్న యాక్సిడెంట్, then అతన్ని అదుపులోకి తీసుకుంటారు. అతను అదుపులోకి తీసుకుంది కార్ యాక్సిడెంట్ అన్నట్టు. బట్ రావాల్సిన టైంకి బాయ్ రాలేదు, పోలీసులు పట్టుకున్నారని చెప్పేసి అప్పటి నుంచి మొదలెడతారు వాళ్ళు. ఏమని, బాయ్ నిడిపించాలన్నట్టు, ఆ కమిషనర్ యొక్క పిల్లల్ని కిడ్నాప్ చేయాలన్నట్టు. ఓ ఇంకా కథ అంతా వేరు, మీకు తెలుసు కదా, సినిమా చూసుంటారు ఆల్రెడీ. సేమ్ ఇక్కడ కూడా నాకు అదే అనిపిస్తుంది.
ఒక అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయిని ఒకటి చంపాడు, లేదా ఒక టీం కలిపి చంపారు వాంటెడ్ అనుకుందాం. కానీ సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు తెలిసింది ఏందిరా అయ్యా అంటే, అక్కడ కానీ చివరికి వాడిని పట్టుకున్నటువంటి పోలీసు ఎవరైతే ఉంటారో థర్టీ సెవెన్ జస్ట్ పృథ్వీ అనుకుంటా, మాఫియా డాన్స్ తెలిసి అల్లలాడిపోతాడు. అలా సిబిఐ ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే ఒక డాక్టర్ని చంపటం కాదు, ఒక డాక్టర్ మీద వాడు లైంగికంగా వేధించి చంపటం కాదు, అది జరిగింది ఓకే. బట్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీ వాళ్ళు కానీ, ఈ సందీప్ ఘోష్ కానీ, అండ్ వీడు వెనక రిమైనింగ్ బ్యాచ్ కానీ వీళ్ళంతా వణికిపోతున్నారు అన్నా, సాక్ష్యాలు తారుమారు చేశాడన్నా, పోలీసులు సైతం ఇందులో వరస్ట్గా బిహేవ్ చేస్తారన్నా ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, ఏదో పెద్ద మాఫియానే ఉంది అన్న విషయం సిబిఐకి అర్థమైపోయింది. అదేంటో ఇప్పుడు బయట పెట్టాలి. ఇప్పుడు అది వాళ్ళ మెయిన్ టాస్క్ అయిపోయింది. నాకు తెలిసి ఈరోజు సుప్రీంకోర్టుకి అదే చెప్తారు వాళ్ళు. దాన్ని సుప్రీంకోర్టు స్పెషల్ పర్మిషన్ సిబిఐకి ఇచ్చే అవకాశం అయితే ఉంది. సుప్రీంకోర్టు ఈరోజు సిబిఐ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ చూసి ఏం మాట్లాడిందని చూద్దాం. అండ్ ఆల్రెడీ ఎప్పటికప్పుడు సిబిఐ వాళ్ళు కలకత్తా హైకోర్టుకి ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు, ఈ సందీప్ ఘోష్ ఎంత అదవా ఏం చేశాడని చెప్పేసి, ఆ కలకత్తా పోలీసులు ఏం చేశారు వీడితో కలిసి అని చెప్పేసి మొత్తం చెప్తూనే ఉన్నారు.